హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. D S C రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఆ యొక్క ఖాళీ పోస్టులు అనేది ఫైనల్ చేయడానికి జిల్లాల వారీగా నాలుగు వేల యాభై ఏడు పోస్టులు అయితే వేకెన్సీ చూపించడం జరిగింది. సో ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సికి సంబంధించి ఫైనల్ చేయడానికి జిల్లాల వారీగా నాలుగు వేల యాభై ఏడు పోస్టులు అయితే ఖాళీలు చూపించడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ జిల్లా వారీగా పోస్ట్ వేకెన్సీస్ కనుక మనం చూసినట్లయితే శ్రీకాకుళంలో ఎస్ఏ పేపర్ వన్కి వచ్చేసి లాంగ్వేజ్ నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగనే ఎస్ఏ టూ సెకండ్ పేపర్ వచ్చేసి మూడు పోస్టులు ఉన్నాయి. తర్వాత ఎస్ఏ ఇంగ్లీష్ వచ్చేసి ఇరవై ఒక్క పోస్టులు, ఎస్ఏ మ్యాథ్స్ వచ్చేసి పన్నెండు పోస్టులు, ఎస్ఏ పిఎస్ వచ్చేసి ఒక పోస్టు, ఎస్ఏ బిఎస్ వచ్చేసి పద్నాలుగు పోస్టులు, ఎస్ఏ సోషల్ సైన్స్ వచ్చేసి ఏం పోస్టులు ఏం ఖాళీ లేవు. తర్వాత ఎస్ఏ పిఈ వచ్చేసి ముప్పై రెండు పోస్టులు, ఎస్జిటి పోస్టులు వచ్చి పద్నాలుగు, మొత్తం నూట ఒక్క పోస్టులు ఖాళీగా చూపించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి విజయనగరం వచ్చేసి ఎస్ఏలో వన్, ఎస్ ఎస్ఏ టూలో జీరో ఉన్నాయి, అక్కడ ఏం లేవు, పోస్టులు ఏం లేవు. అలాగే ఎస్ఏ ఇంగ్లీష్ వచ్చేసి రెండు పోస్టులు ఇచ్చారు, ఎస్ఏ మ్యాథ్స్ వచ్చేసి ఒక పోస్టు, ఎస్ఏ పిఎస్లో జీరో, ఇక ఇన్ని జీరో చూపించడం జరిగింది. అలాగే ఎస్ఏ పిఈలో పదిహేను పోస్టులు ఇచ్చారు, ఎస్జిటిలో ఎనిమిది పోస్టులు ఇచ్చారు, మొత్తం ఇరవై ఏడు పోస్టులు. తర్వాత విశాఖపట్నం ఎస్ పేపర్ వన్లో ఏడు, పేపర్ టూలో ఇరవై ఏడు, ఇంగ్లీషు ఎస్ఏ ఇంగ్లీష్లో తొమ్మిది, సో ఎస్ఏ మ్యాథ్స్లో ఐదు, ఎస్ఏ పిఎస్లో నాలుగు, ఎస్ఏ బిఎస్లో ఆరు, ఎస్ఏఎస్ఎస్లో ఒకటి, ఎస్ఏపిలో ముప్పై ఎనిమిది, ఎస్జిటిలో ఎనిమిది, మొత్తం నూట ఐదు పోస్టులు. నేను మొత్తం టోటల్ చెప్తున్నాను ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని. ఇప్పుడు ఈస్ట్ గోదావరి వచ్చేసి రెండు వందల ముప్పై ఏడు, వెస్ట్ గోదావరి వచ్చేసి నూట అరవై నాలుగు, తర్వాత కృష్ణా జిల్లా వచ్చేసి నూట ఏడు, గుంటూరు జిల్లా వచ్చేసి నూట అరవై ఐదు, ప్రకాశం జిల్లా వచ్చి మూడు వందల ఇరవై రెండు, నెల్లూరు నూట యాభై ఒకటి, చిత్తూరు జిల్లా వచ్చేసి నూట ఒకటి, కడప నూట నలభై ఐదు, అనంతపురం నూట తొంభై ఐదు, కర్నూలు రెండు వేల రెండు వందల పదిహేడు. ఈ కర్నూలులో ఎక్కువ ఇచ్చినట్లుంది, రెండు వేల రెండు వందల పదిహేడు ఇచ్చారు. సో టోటల్గా నాలుగు వేల యాభై ఏడు పోస్టులు. ఫ్రెండ్స్, ఇవి జిల్లా వారీగా ఉన్నటువంటి ఖాళీల యొక్క వివరాలు. సో ఇంకా దీనికి సంబంధించి ఫిబ్రవరి నాలుగు వరకు ఇంకా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని చెప్పేసి పంపించమని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి ప్రాథమిక అంచనా మాత్రమే, ఇంకా ఖాళీల పూర్తి వివరాలు అనేది ప్రకటించాల్సి ఉంది. సో ఆ ప్రకటన రాగానే మరొక వీడియో చేస్తాను. సో అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.